మనకి మహిమ కలుగునాక. ప్రభునందు ప్రియులారా, మరొక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనందరికీ ఇచ్చినటువంటి మహాకృప కొరకే దేవుని నామానికి మహిమ కలుగునాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తనల నుంచి పదిహేనవ వచనాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వాక్యంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది. ఏంటండి? యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నిజమే కదా. నీతిమంతులు అంటే ఎవరండి? దేవుని యొక్క మాట ప్రకారం నడుచుకునేవాళ్ళు, దేవుని యొక్క మాట ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం జరిగించేవాళ్ళు. యెహో అబ్రహాము దేవుడిని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడిన అని రాయబడింది. అబ్రహాము దేవుని మాట ప్రకారం నడుచుకున్నాడు కాబట్టి, అబ్రహాము దేవుని యొక్క మాట విన్నాడు కాబట్టి అబ్రహాముని దేవుడు నీతిమంతులను సంబోధించాడు. స్తోత్రం కలుగుగాక. అలాగే అబ్రహాములాగా ఎవరైతే నీతిమంతులుగా దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క మాట చొప్పున జరిగిస్తా దేవుని యొక్క మాటను నమ్ముతూ ముందుకెళ్తారో వారి జీవితాలని, వారి పరిస్థితులు, వారి ప్రవర్తన బట్టి వారిని నీతిమంతులు అని పిలవచ్చని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా దృష్టి నీతిమంతులు, అలాంటి వారి మీదంట దేవుని యొక్క దృష్టి ఉంటుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది పిల్లలు. అలాగే మరొక భాగాన్ని చూసుకుంటే కీర్తనలో ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం చూసుకుంటే వాక్యం ఏమని రాయబడుతుందంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును అని రాయబడింది. యెహోవా ఏమంది? యెహోవా ఆలకించాడు. నీతిమంతులు మొర్రపెట్టగా దేవుడు అంటే ఆన్ చేస్తాడని ఆలకిస్తాడంట, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించాడు. ఖచ్చితంగా మరి నా దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉండటం మాత్రమే కాదు, కానీ వారు ప్రార్థించినప్పుడు, వారు మొర్రపెట్టగా, నీతిమంతులు మొర్రపెట్టినప్పుడు యెహోవా ఆలకించంటే వారి శ్రమలన్నింటి నుండి వారిని విడిపించని కూడా రాయబడింది. మరొక మాటను చూసినట్టయితే వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం నలభై పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వరకు కనుక దేవుని యొక్క వచనాలు చూసుకుంటే, మరి హిజ్కియా మా మహా భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నాడు. అంటే మరి పట్టణం అంతా ముట్టడి వేయబడి శత్రువుల చేతిలో చిక్కున్న సందర్భంలో మరి శత్రువులు ఒక లేఖ పంపించినప్పుడు ఆ లేఖను చదివి దేవుని సన్నిధిలో ప్రార్థించిన విభాగాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ పద్నాలుగు వచనం చూసుకున్నట్లయితే, హిజ్కియా దూతల చేతుల నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోకి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి, ఒక ఉత్తరం తీసుకొస్తే, మరి బెదిరింపు ఉత్తరం తీసుకొస్తే ఆ ఉత్తరాన్ని తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో పరిచి, ఇక దా దేవుని సన్నిధిలో దాన్ని పెట్టి వారు చెప్పిన మాటలన్నీ అక్కడ పెట్టి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసిన, యెహోవా కెరూబుల మధ్యను నివసించిన ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశము కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున సకల రాజ్యములకు దేవుడివై ఉన్నావు అంటూ కింద అంటున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా చెవియొగ్గి ఆలకించుము, యెహోవా కన్నులు తెరచి దృష్టించుము, జీవము గల దేవుడు అని నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను యెహోవా అషూర్ రాజులు ఆ జనములను వారి దేశములను పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే.
ఆ రాజ్యంలో దేవతలు నిజమైన దేవుడు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్ళు కానీ దేవతలు కావు కా కనుక వారు వారిని నిర్మూలము చేసిరి. యెహోవా లోకమందున నీవే నిజముగా నీవే అద్వితీయ దేవుడు అని యెహోవా అని సమస్త జనులు తెలుసుకున్నట్లు అతని చేతిలో నుండి మమ్మును రక్షింపుము అని చెప్పేసి అని హిజ్కియా ప్రార్థన చేశాడు. స్తోత్రం కలుగుగాక. అంతట ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా వద్దకు ఈ వర్తమానం పంపిన ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే, దానిని నేను అంగీకరించున్నాను అని చెప్పేసి అని ఆ దేవుడు మాట్లాడుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. నిజమే ప్రియులారా, మరి దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవుడు మన జీవితాల్లో ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సార్. నీతిమంతులుగా ఉండి దేవుని యొక్క మాట ప్రకారం నడుచుకొని యథార్థంగా నడుచుకుంటే ఖచ్చితంగా వారి జీవితాలను దేవుడు బలపరుస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక మాట చూసుకుంటే మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఏమని రాయబడుతుందంటే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకును ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడ్చే వారికి విరోధముగా ఉన్నదని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ఖచ్చితంగా ప్రభువు కన్నులంట నీతిమంతుల మీద, అలాగే ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నాయంట. ప్రభు యొక్క కన్నులు నీతిమంతుల మీదను, వా ఆయన చెవులు అంటే వారి ప్రార్థన వైపు ఉన్నాయంట. అయితే మరి కీడ్చే వారికంట ఆయన ముఖము విరోధంగా ఉందంట. స్తోత్రం కలుగును. కాబట్టి నిస్సందేహంగా దేవుని మాట విని దేవుని మాట ప్రకారం నడుచుకున్న వారికి ఎటువంటి మరి కీడు జరగదు, ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే దేవుడే స్వయంగా దృష్టించి వారి విషయంలో గొప్ప కాపుదలను ఇస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక మాటను గమనించుకున్నట్లయితే ప్రియులరా, కీర్తనలు ముప్పై నాలుగో కీర్తనలు ఆరో వచనం ఏమని రాయబడుతుందంటే, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతని రక్షించను రాయబడింది. కీర్తనకారుడు రాస్తాడు, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. ఖచ్చితంగా మరి దేవుడు మొర్ర పెడితే ఆలకించే దేవుడు ఆయన. మరొక మాట యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనం ఏమని రాయబడుతుందంటే, నీతిమంతులను ఆయన చూడకపోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీతిమంతులను ఆయన చూడకపోడు. అలాగే మరి సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుని పెట్టును, వారు కనపరచబడుదురు. సింహమును కూర్చు సింహాసనం మీద కూర్చున్న రాజులతో పాటు నీతిమంతులు దేవుడు అంట కూర్చోబెడతాడంట. నీతిమంతులను చూడక ఆయన మానడంట. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనందరి జీవితాలని దేవుడు దర్శించును గాక. దేవుడు మన ప్రార్థనలకు చెవియొగ్గును గాక. దేవుడు మనకు ఉత్తరం ఇచ్చును గాక. హిజ్కియా ఆపత్కాలంలో ప్రార్థించినప్పుడు హిజ్కియా పక్షం నిలిచి కార్యం చేసిన దేవుడు మన జీవితంలో కార్యం చేయను గాక. అయితే ప్రియులరా, ఉదయకాలంలో దేవుడు మనతో మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, నీతిమంతులుగా మనం ఉండటానికి ప్రయత్నం చేయాలి. నీతిమంతుల వైపు ఆయన దృష్టి ఉంది, నీతిమంతుల వైపు ఆయన చెవులు ఉన్నాయని సత్యాన్ని మనం గ్రహించి ముందుకు సాగినట్లయితే ఈ వాగ్దానాన్ని మన ముందు ఉన్నటువంటి పరిశుద్ధులైనటువంటి వారు, నీతిమంతులైనటువంటి వారు ఎలాగో దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చారో, ఎలాగో దేవుడి పక్ష దేవుడు వారి పక్షాన ఉన్నాడో, అలాగే మన పక్షంగా దేవుడు ఉండటానికి ఆయన సామర్థ్యం దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, నీ స్తోత్రాలు ప్రభువా. నాయన, నీ దృష్టి నీతిమంతుల మీద ఉందని వాక్యం సెలవిస్తా ఉంది. నిజమే ప్రభువా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారు నీతిమంతులుగా ఉన్నారు తండ్రి. నాయన, వారి జీవితాల్లో ప్రభువా వారు చేసిన ప్రార్థన బట్టి, వారి దీ వారి నీతిని బట్టి ప్రభు వారిని మీరు దర్శించారు, వారితో మాట్లాడారు, వారి అవసరాలు తీర్చారు, వారిని సంరక్షించారు, వారిని పోషించారు ప్రభువా. కనుక నీ కృపా కనుక వారు తోడు తోడుగా ఉన్నట్లుగా మాకు కూడా తోడుగా ఉంచి మహిమ తెచ్చుకోమని, బలపరచమని మీ స్తోత్రాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ, ఉదయకాల సమయంలో వాక్యం చేసిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.